హాయ్ ఫ్రెండ్స్, మన మొబైల్ నెంబర్ పైన ఎన్ని SIM Cards యాక్టివ్లో ఉందో లేదో సింపుల్గా తెలుసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం.
మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో సంచార్ సాథి అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తానే మనకు ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సంచార్ సాథి అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సంచార్ సాథి మీద క్లిక్ చేస్తానే నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మనకి కొన్ని యాడ్స్ వస్తుంది. యాడ్స్ అయితే రిమూవ్ చేసేయండి. యాడ్స్ రిమూవ్ చేసిన తర్వాత కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసామంటే ఇక్కడ "No mobile connections in your name" అంటే సిమ్ సింబల్ ఉంది కదా ఇక్కడ ఐకాను, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోస్తాను ఇక్కడ mobile number, enter captcha, OTP అడుగుతుంది. ఫస్ట్ వచ్చి మీ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఎంటర్ క్యాప్చా, ఇక్కడ బాక్స్ లాగా ఉంది కదా, ఇందులో క్యాపిటల్ ఉంటే క్యాపిటల్, స్మాల్ ఉంటే స్మాల్, ఇక్కడ ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వ్యాలిడేట్ క్యాప్చా అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద లాగిన్ అనేసి ఉంది కదా, ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోస్తాను ఇక్కడ మీ మొబైల్ నెంబర్ మీద ఎన్ని SIM కార్డులు ఉన్నాయో మొత్తం ఇక్కడ చూపిస్తుంది. అంటే మొత్తం మొబైల్ నెంబర్ అయితే చూపిదు, లాస్ట్ రెండు నెంబర్లు చూపిస్తుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ కాకుండా వేరే వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ ఉండిందంటే ఆ మొబైల్ నెంబర్కి నేరుగా టిక్ మార్క్ ఇచ్చి ఇక్కడ not my number అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ రిపోర్ట్ చేస్తానే 24 అవర్స్లో ఆ సిమ్ అనేది బ్లాక్ అయిపోతుంది.
ఎవరైతే మొబైల్ నెంబర్ మీద ఎన్ని SIM కార్డులు ఉంది, ఆధార్ కార్డు పైన ఎన్ని SIM కార్డులు ఉంది అని తెలుసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. Okay, bye.